హలో అండి, నమస్తే. ఈరోజు మన ఇంట్లో ఏం చేశానో మీకు చూపిస్తాను. ప్రతిరోజు అలవాటు కదా, ఈరోజు కూడా ఏం చేశానో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజైతే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే కర్రీ అండి. తక్కువ ఆయిల్తోటే చేస్తాను, మీకు అందరికీ తెలుసు ఎలాగోను. చూపిస్తారండి, వాటి కాంబినేషన్ కూడా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, స్టవ్ మీద ఉడుకుతుంది, చూపిస్తాను. ఇదిగోండి, చూసారా? ఏంటో గెస్ చేయండి చూద్దాం. తెలిసిందా మీకు? చెప్పేస్తానండి. ఇది బీరకాయ తెలగపిండి కూర అండి. పాతకాలపు వంట అనమాట. చాలా రుచిగా ఉంటుందండోయ్, సూపర్గా ఉంటుంది తెలుసా. దీంట్లో చాలా తక్కువ ఆయిల్ వేసానండి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ తోటి మనం beerakaya telgaPindi Kura చేసేసుకున్నాం. పచ్చాలకి చేసేవాళ్ళండి పాతకాలంలో. మరి ఇప్పుడు చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను మా అమ్మాయికి కూడా చేసి పెట్టాను. పచ్చాలు చేసిన వాళ్ళకి, అంటే డెలివరీ అయిన తర్వాత పచ్చాలు చేస్తారు కండి, బాలింత పచ్చాలకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. నడుము గట్టి అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒళ్ళు ఆర్చేస్తుంది అనమాట. బాగా ఒళ్ళుగా ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు ఆ ఒళ్ళంతా పచ్చిదనం అంతా ఆర్చేస్తుంది అనమాట. తెలగపిండి కూర సూపర్గా ఉంటుంది. ఇంకేం చేశానో చూపిస్తారండి. ఇదిగోండి, ఇది రసం పెట్టేశాను. ఎప్పుడు పలుచగా ఉండాలి కాబట్టి రసం పెట్టాను సింపుల్గా. టమాటో ఏమీ లేదు, ధనియాలు వేసి రసం పెట్టేశాను. అలాగే muddapappu చేశానండోయ్, చూసారా? పప్పు పొంగిపోకుండా ఉండాలి అంటే కనుక దాంట్లో ఒక స్పూన్ వేసారే అనుకోండి, చూసారా పొంగిపోలేదు. ఇలా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టినా ఇంకొద్దిగా వచ్చింది, కానీ మొత్తానికి మొత్తం అంతా కింద పడిపోలేదు, ఇంతవరకు ఆగిపోయింది అనమాట. అది muddapappu చేశాను. muddapappu ఇవి ఎందుకు చేశానంటే ఇవన్నీ కమ్మగా ఉన్నాయి కదండి, ఈ కమ్మటి వాటిల్లోకి పుల్ల పుల్లగా ఏదైనా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇదిగోండి mamidikaya menthi baddalu చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్క దీంట్లో మాత్రం కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉందండి, అందుకని వీటితో దీనికి అసలు ఏం ఆయిల్ లేదు. దీనికి ఎంత ఆయిల్ పడుతుంది చెప్పండి? పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువే పట్టింది. అంత కొంచెం ఆయిల్ తోటి చేసేసాను. దీనికి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అంతే, అంతేనండి. ఇంత తక్కువ ఆయిల్ తోటి మనం చేసుకున్నాం కదా. ఇంకా ఈ పచ్చట్లో మాత్రం ఆయిల్ ఉండాలి కాబట్టి వేసాను. ఇదండి ఈ మెంతి బద్దలు అయితే సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది కూడా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేయించేసుకుని పొడి చేసుకుని పెట్టుకుని, ముక్కలు మామిడికాయ ముక్కలు తరిగేసేసుకుని, మామిడికాయ ముక్కలు కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని, ఆ పొడి కొట్టుకున్న కారం అంతా దీంట్లో వేసుకుని కలిపేసుకుని నూనె కాచుకుని పోసేసుకోవాలి, అంతే అండి. నేను రెసిపీ కూడా చెప్పేసాను, చూసారు ఎలా చేయాలనేది కూడా చెప్పేశాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ muddapappu వేసుకుని మామిడికాయ ముక్కలు నంచుకుంటే, మామిడికాయ మెంతి బద్దలు నంచుకుంటే అద్భుత అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే దీంట్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంతకీ నచ్చిందంటారా మీకు? నచ్చిందంటారా? ఇవి నచ్చితే మరి లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే సపోర్ట్ చేయండి, ఫాలో కూడా చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. ఈరోజు రెసిపీస్ మీకు చూపించేశాను, మీతో షేర్ చేసుకోను. అమ్మయ్య, ప్రశాంతంగా ఆమె తినచ్చు ఇప్పుడు నేను. <laughs> ఆమె అదేనండి, అన్నం తినచ్చు. మొన్న మనవరాల భాషలో చెప్తున్నాను. మనం చేసిన వంట నచ్చిందా మీకు?
ఓకేనా?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.